పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to our YouTube channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో రేపు ఈ కొత్త పెన్షన్లు ఏ జిల్లాలో పంచబోతున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. సో కొత్త పెన్షన్లు అనగా మనకు 2016 రూపాయలను అయితే 4016 రూపాయలు వేయడం, మరియు 4016 రూపాయలను అయితే 6016 రూపాయలు ఈ కొత్త పెన్షన్ల కింద రూపుదిద్దడం అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మన గ్రామ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్కనైతే ఈ కొత్త పెన్షన్ల పైన జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఈ కొత్త పెన్షన్లు అయితే రేపు మాత్రం కొన్ని 1 నుండి 13 జిల్లాల వరకు అయితే పంపిణీ చేయబోతున్నారు అన్నట్టు అప్డేట్ అయితే వచ్చింది. సో అవి ఏ ఏ జిల్లాలో తెలుసుకోవడానికి మీరు ఈ వీడియోని అయితే పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని మరియు బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరియు చాలామంది అయితే మన వీడియోస్ని అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్ లబ్ధిదారులు చాలామంది ఉన్నారు. సో ఎవరైతే కొత్త పెన్షన్లకు అప్డేట్ చేసుకున్నారో వారికి కూడా ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తామంటే అయితే తెలపడం అయితే జరిగింది. సో ఈ పింఛన్లు అలాగా ఉంటే ఇంకా కొంతమందికి అయితే గత 2-3 నెలల నుంచి పెన్షన్ డబ్బులు అయితే కట్ కావడం అయితే జరిగింది. సో ఆ కట్ అయిన డబ్బులను కూడా ఈ కొత్త పెన్షన్ రూపంలోనైతే మనకు పంపిణీ చేస్తామంటూ అయితే తెలపడం అయితే జరిగింది. సో ఇది మళ్ళా ఈ కొత్త పింఛన్లకు సంబంధించిన అప్డేట్ అనేది NPIC link మరియు EKYC update చేసుకుంటే ఈ కట్ అయిన డబ్బులు అనేది మనకు కొత్త పింఛన్ల రూపంలో వస్తాయంటూ మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మనకు తెలపడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే రేపు మనకు ఖమ్మం, నల్గొండ, నిజామాబాద్, నాగర్ కర్నూల్, సంగారెడ్డి, హైదరాబాద్ ఇలాగా పలు జిల్లాలోనైతే ఈ కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ రేపు ప్రొద్దున 9 గంటల నుంచి అయితే ప్రారంభం చేయబోతున్నారు. సో ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ పెన్షన్ డబ్బులు మాత్రం అర్హత ఉన్న వారికి పంపిణీ చేసే విధంగానైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చేసింది. సో ఎవరైతే అప్డేట్ చేసుకోలేదో త్వరగా అప్డేట్ చేసుకోమని అయితే మనకు తెలపడం అయితే జరిగింది. సో మనకి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఈ కొత్త పెన్షన్ల పైన కీలక పాత్ర తీసుకొని ఈ సంక్రాంతి వరకు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల వరకు అయితే ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేస్తామంటూ మనకు హామీ ఇవ్వడం అయితే జరిగింది. మనకు ఇచ్చిన హామీ మేరకు అయితే ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనగా 4016 మరియు 6016 రూపాయలను ఎవరైతే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పంపిణీ చేస్తామంటూ మనకైతే హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో దీనిపైన ఉద్దేశించుకొని అయితే మనకు ఈ కొత్త పెన్షన్లు అయితే ప్రతి జిల్లాలోనైతే పంపిణీ చేస్తామంటూ అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే అప్డేట్ చేసుకోలేదో ఈ కొత్త పింఛన్లను త్వరగా అప్డేట్ చేసుకొని అయితే చేసుకోండి. సో అప్పుడే మీకు కొత్త పింఛన్లు అయితే రానున్నాయి. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సరే, thank you.